ఈరోజు మందు కలుపుకున్న తర్వాత మందు ఎలా కుక్కాలి అనేది నీట్గా వివర వివరించి చెప్తాను. మెయిన్ జవ్వకి ఇది ఎంట్రన్స్ పాయింట్, ఇది ఎగ్జిట్ పాయింట్ అనమాట. ఎక్కడ సీల్ వేస్తాము మనం, ఎక్కడ మా ఎక్కడ ఫైర్ అంటిస్తాము, ఈ విధంగా పైకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా కుక్కాలి అనేది మీకు లైవ్లో చూపిస్తాను. ఫస్ట్ is first చూడండి, ఎంట్రన్స్ దగ్గర మందు కుక్కండి. కుక్కిన తర్వాత దీనికి సరిపడ్డ గొట్టం ఒకటి తీసుకుని దానితో గట్టి కొట్టండి టైట్గా. మ్యాక్స్ మూడు దెబ్బలు వేయండి, లోపలికి వెళ్తుంది బాగా టైట్గా అనమాట. మందు ఇంకా బయటికి రాకూడదు. టూ త్రీ ఫుల్గా ఫిల్ చేసుకోండి. మళ్ళీ రెండు మూడు దెబ్బలు వేయండి. ఇప్పుడు సీల్ ఇంపార్టెంట్ అనమాట. సీల్ ఎలా చేస్తున్నారో చూడండి. సీల్ ఎలా చేస్తున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. పైకి వెళ్ళాక జవ్వ పేలకుండా చివరి వరకు మందు ఎలా వెళ్తుంది అనేది మెయిన్ థింగ్. ఇప్పుడు వెనక సైడ్ చూడండి చూడండి ఇక్కడ అసలు మందు బయట రాకుండా కుక్కండి. సీల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలా తయారైన జవ్వులన్నీ ఇప్పుడు లైవ్లో మీకు పుల్లకట్టు చూపిస్తాను.